ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తుల పరిశీలన కార్యక్రమాన్ని వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తుల పరిశీలనకు సంబంధించి ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన toll free number one eight double zero four two five one double four టూకు phone చేసి తెలియజేయాలని చెప్పారు. గురువారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి జిల్లాలోని పెద్దవూర మండలం బట్టుగూడెం, పెద్దవూర మండల కేంద్రాలలో ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తుల పరిశీలన కార్యక్రమాన్ని తనిఖీ చేశారు. ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తుల పరిశీలనకు సంబంధించి ప్రజలు, సర్వే బృందాలకు సర్వే సందర్భంగా ఏవైనా సందేహాలు తలెత్తినా, సాఫ్ట్వేర్ సమస్యలు ఉత్పన్నమైనట్లయితే తక్షణమే టోల్ ఫ్రీ నెంబర్కు తెలియజేయాలని, అలాగే ఈ జిల్లా మేనేజర్కు తెలియజేసి వాటిని అధిగమించాలని చెప్పారు. చిన్న చిన్న సమస్యలను స్థానిక ఎంపీడీఓ, మండల ప్రత్యేక అధికారుల దృష్టికి తీసుకురావాలని అన్నారు. దరఖాస్తుల పరిశీలన కార్యక్రమాన్ని వేగవంతం చేయాలని ఆమె ఆదేశించారు. ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తుల పరిశీలన సందర్భంగా దరఖాస్తుదారు లేని సమయంలో పాక్షికంగా అప్లోడ్ చేయాలని, దరఖాస్తుదారుకు సమాచారం అందించి వారు అందుబాటులో ఉన్నప్పుడు ఫోటోతో సహా పూర్తి డాక్యుమెంట్లను అప్లోడ్ చేయాలని సర్వే బృందాలకు సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సర్వే సందర్భంగా దరఖాస్తుల పరిశీలన పూర్తి చేసిన దరఖాస్తుదారులతో ప్రత్యక్షంగా మాట్లాడి అప్లోడ్ చేసిన వివరాలను ఆన్లైన్లో పరిశీలించారు. ఈ కార్యక్రమంలో గృహ నిర్మాణ శాఖ పీడీ రాజకుమార్, పెద్దవూర ఎంపీడీఓ తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.